హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. రెసిపీస్ పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. అందుకని నేను చేసుకున్న వంటనే వీడియో రూపంలో ఈరోజు తీసాను అనమాట. అలాగని ఇది స్పెషల్గా పెద్ద మసాలాలు అలా వేసింది కాదండి. కమ్మగా పూర్వం నుంచి మనం ఆరోగ్యం కోసం వండుకునే వాళ్ళం కదా, బీరకాయ పొట్టు పెసరపప్పు కాంబినేషన్ అనమాట. చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చాలా వేగంగా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను పొట్టు పెసరపప్పు పచ్చిది కాకుండా నా దగ్గర వేయించింది ఉంది కనుక అది నానబెట్టుకున్నానండి. పొట్టు పెసరపప్పు పచ్చిదైనా ఉంటే మంచిదే, నానబెట్టుకుని అది కూడా వాడుకోవచ్చు. దీనికోసం నేను మట్టి మూకుడు తీసుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకున్నాను. ఎప్పుడు చెప్పినట్టుగానే కమ్మటి కూరలకి పోపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ పొట్టు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. పోపు వేగిన తర్వాత ఎండుమిరపకాయ ఒకటి తుంచి వేసుకున్నాను. అలాగే ఇందులో ముక్కలుగా తరిగి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవచ్చు, అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ చేసామనుకోండి, ఆ ముద్దను వేస్తే కూడా చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఇక్కడ పోపు వేగిపోయిన తర్వాత అల్లం పచ్చిమిర్చి ముద్ద కూడా వేసి కాస్త వేయించానండి. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకున్నాను. అలాగే నేను తయారు చేసుకున్న పసుపు కూడా కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే అలా చెప్పడం నాకు చాలా గర్వంగా ఉందండి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టిన పొట్టు పెసరపప్పు ఉంది కదండి, అది కూడా వేసి పోపుతో పాటు ఒకసారి కలిపి నేను ఆల్రెడీ తొక్క తీసి తరిగి పెట్టుకున్న బీరకాయలు వేసాను. బీరకాయ ముక్కలు కాస్త పెద్దవైనా పర్వాలేదండి, త్వరగా ఉడికిపోతాయి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఉప్పు బదులు నేను ఇక్కడ సైంధవ లవణం వేసుకున్నాను. ఈ కమ్మటి కూరలకి ఉప్పు ఎక్కువ పట్టదండి, కొద్దిగా వేసుకోండి, అవసరమైతే లాస్ట్లో కలుపుకోవచ్చు. అది కూడా వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళ చుక్కలు వేసుకున్నాను, ఎందుకంటే మనకు ఆల్రెడీ బీరకాయలో చాలా వాటర్ ఉంటుంది, నానబెట్టి పెట్టాం కదా పప్పు కనుక కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేశానండి. ఈలోగా ఇంకెన్ని పనులైనా చేసేసుకోవచ్చు. మట్టి మూకుడులోని చక్కగా దగ్గరకు వచ్చి ఉడుకుతుందనమాట. చాలా కమ్మటి వాసనతో చాలా బాగుంటుంది. ఇంకొకటి వేసుకున్నాం. ఇంక ఇందులో కరివేపాకు పోపులో పెట్టుకుంటే ఎంత బాగుంటుందోని, కానీ వర్షం వల్ల నేను గార్డెన్కి వెళ్ళలేదు, తేలేదు. అక్కడ పెద్ద చెట్టు కాదు కానీ ఒక చిన్న ఒకటో రెండో రెమ్మలు వచ్చే చెట్టు ఉంది, అదే తెచ్చి వాడుతున్నాను తప్ప మార్కెట్ నుండి కరివేపాకు తెప్పించడం మానేశానండి, నాకు నచ్చడం లేదు. ముదిరిపోయిన ఆకులు మచ్చలతో ఉన్నవి అసలు వాసనే ఉండదు కనుక అసలు బయట కొనడమే మానేశాను అనమాట. కానీ ఈ కూరలో కరివేపాకు వేసుకోండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకోకపోయినా పర్లేదు కానీ కరివేపాకు ఉండాలి ఖచ్చితంగాను. నా దగ్గర లేదు కనుక వేసుకోలేదనమాట. అంతేనండి, అన్నీ కలిపి మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది కూర, చాలా బాగుంటుంది. మళ్ళీ నూనె యాడ్ చేయక్కర్లేదు. మీకు విషయం తెలిసిన అన్నంలో ఈ కూర కలుపుకుంటే మనం నెయ్యి వెయ్యకపోయినా అదేంటో మంచి కమ్మదనం వస్తుంది, ఎందుకంటే పప్పుతో కలిపిన కూర కదండి బీరకాయ, చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోకి బాబు ఇంట్లో ఉండేటప్పుడు ఇలాంటివి చేస్తానన్నమాట. బాక్సుల్లో పెట్టే కన్నా కూడాను వేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ సీజన్కి చాలా టేస్టీ పచ్చడి ఒకటి చేసి పెట్టాను అనమాట. నెక్స్ట్ ఆ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే అండి.